అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవ.
జరిగినటువంటి ఒక సంఘటన మనందరికీ తెలుసు. ఎలాంటి పరిస్థితి అని అంటే, ఒక పుట్టినరోజుకని వెళ్ళి కొంతమంది టీనేజ్ పిల్లలు, యవనస్తులైనటువంటి పిల్లలు గోదావరి ప్రవాహంలో కొట్టుకుపోవడం మనందరికీ తెలుసు. అయితే వాళ్ళు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళ, దేవుణ్ణి ఎరగని వాళ్ళ? కొంతమంది దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది సేవకుని సేవకుల పిల్లలు కూడా ఉన్నారు. అయితే నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ రోజున పుట్టినరోజులని పెళ్లి రోజులని ఎవరైతే సంతోషంగా జరుపుకుంటున్నామో మాతో సహా ఎప్పుడు మొదలు పెడుతున్నామంటే దాదాపు మిడ్ నైట్ నుంచి మొదలు పెడుతున్నాం. మళ్ళీ ఆ రోజు నైట్ వరకు కూడా మనకు ప్రోగ్రాం ముందే ప్రిపేర్ అయిపోతుంది. ఆ రోజు కేక్ కటింగ్ ఎక్కడ చేసుకోవాలి, బిర్యానీలు ఎక్కడ మనం పార్టీలు చేసుకోవాలి, లేకపోతే ఎక్కడ ఎవరితో ఎలా ఎంజాయ్ చేయాలనేటువంటి దాని గురించే ఆలోచిస్తూ ఆ రోజంతా ప్రియులరా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. ఈరోజు నేను ఎందుకు ఈ మాట చెప్పడానికి నిలబడ్డానంటే, మొన్న ఒక రోజు నేను గమనించింది ఏంటంటే, పుట్టినరోజులు పెళ్లి రోజులు అయినటువంటి సమయంలో అర్ధరాత్రి నుంచే మొదలుపెట్టి ఈ రకంగా దయచేసి ఏ బిడ్డలు కూడా చెయ్యొద్దని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఎందుకో తెలుసా? అసలు నిన్ను పుట్టించినటువంటి దేవునికి నీకేమైనా ఒక ప్రాధాన్యత ఉందా? ఒకవేళ పెళ్లి రోజే అనుకుందాం, మీ ఇద్దరిని జతపరిచినటువంటి దేవుని పట్ల నీకేమైనా భయభక్తులు ఉన్నాయా? ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరత ఖచ్చితంగా ఉంది. తొంభై ఐదవ కీర్తన తొంభై ఐదవ కీర్తన ఏడవ చరణాన్ని మనం చూసినట్లయితే ఇలాగ రాయబడుతూ ఉంది: రండి నమస్కారము చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు అని రాయబడతా ఉంది. గమనించండి, ఇది సమయం ప్రియులారా చాలా విలువైనటువంటిది. దేవుడు మనల్ని ప్రేమించి ఒక ఆయుష్ను పొడిగించి మనకు మరొక జన్మను, మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు, పుట్టిన సంవత్సరాన్ని. దేవునికి ఏం చేయాలి? మొదటిగా దేవునికి స్తుతి చెల్లించాలి. మీరు దేనితో ప్రారంభిస్తున్నారు అని అంటే, ఆ అర్ధరాత్రి మనం విషెస్ చెప్పుకోవడంతోనే మనం ప్రారంభించడం జరుగుతుంది.
అర్ధరాత్రి చెప్పేసుకోవాలి, నేను అందరికంటే ముందు నేను చెప్పేయాలని, అందరికంటే ముందు ఎవరు చెప్తే వాళ్ళు ఒక ఉన్నతమైన గౌరవం ఉంటుంది అనేటువంటి ఆలోచన. అసలు ఆ దినములోనికి మనం అడుగు పెడుతున్నామంటే దేవుని కృపతోటి. అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మరణించినటువంటి పరిస్థితిని మనం చూసినట్లయితే ఆ క్షణమే ఎక్కారు వాళ్ళు. కేవలం కొద్ది నిమిషాల్లో ఏమైపోయిందంటే ఆ ఎయిర్ క్రాఫ్ట్ స్మాష్ అయిపోయింది వెంటనే. చూసాం కదా మనం. నిజానికి అలాంటి పరిస్థితులు ఎన్నో మన చుట్టూ జరుగుతుండగా దేవుడు మనల్ని ప్రేమించి మరొక సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడంటే, అది కూడా మనం మన కుటుంబంతో ఉన్నామంటే దేవునికి మనం ఎంత స్తుతి చెల్లించాలి. అది అది గమనించుకోవట్లేదు మనం. అదే టైంలో కేక్ కట్ చేసుకోవడానికి వెళ్ళిపోవడము, అదే టైంలో ప్రియులారా ఫోన్లు రిసీవ్ చేసుకోవడము, ఇలా చేసి దయచేసి మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకోకండి. నేను చెప్తున్నాను, ఇది దిగజారుడుతనమే. దేవుడు మనల్ని ప్రేమించి మరొక సంవత్సరం మనకిస్తున్నప్పుడు మొదటిగా నువ్వేం చేయాలంటే దేవునితో గడపాలి నీ సమయాన్ని. ఒకవేళ దేవునితో నాకున్న సంబంధం ఎలాగుంది అనేది చూసుకోకుండా ఎవరో ఒకరిని నెత్తి మీద చెయ్యట్టించేసుకుందాం, ప్రార్థన చేయించేసుకుందాం అంటే ఏ మాత్రం కూడా ఆశీర్వాదం ఉండదు. నేను చెప్తున్నా. ఎవరండి ఆశీర్వదించే వాళ్ళు? సేవకులా దేవుడా? ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా ఆశీర్వాదం? ఎక్కడి నుంచి వస్తుంది? కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనం చూసినట్లయితే ఆ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు అని చెప్పి, ఆ తర్వాత ప్రియులారా ఆ కీర్తన చివరి భాగములో ఏమంటాడో తెలుసా? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆగండి ఆగండి ఆగండి, అక్కడితో ఆగండి, నేను చెప్పింది అదే. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటే ఎవరు నిన్ను ఆశీర్వదించాలి? ఎవరు నిన్ను ఆశీర్వదించాలి? సేవకుడా? లేకపోతే సేవకుని యొక్క భార్య సేవకురాలా? లేకపోతే సేవకుని యొక్క పిల్లల? మీరు ప్రార్థన చేసేయండి అంటే ఇంకా మీకేమి ఏ విధమైనటువంటి సంబంధం లేదా దేవునితోటి? అసలు మొదట మీరు దేవుని సన్నిధిలో ఉండాలి. రెండవది మీరు దేవుని వాక్యంతో మీ జీవితాలు సరిచూసుకోవాలి. ఈవేళ ఏ డ్రెస్ వేసుకున్నానని కాదు, ఈవేళ నా బ్రతుకు ఎలాగుందని చూసుకోవాలి. Second point. Next ఏంటంటే మొదటిగా ఆ దినమున మనల్ని మనం ఏం చేయాలంటే దేవునికి సమర్పించుకోవాలి. అది థర్డ్ స్టెప్. అది థర్డ్. అర్థమవుతుందా? ఎందుకు దేవుడు నాకు ఇచ్చాడు ఈ నూతన సంవత్సరం? మళ్ళీ తిరిగి ఇష్టానుసారంగా తిని త్రాగి సుఖించి సంతోషించి ఎంజాయ్ చేయడానికి దేవుడు ఇచ్చాడా?
ఏ విధమైనటువంటి ఆ ఆలోచన విధానమే సరిగా లేదు. మనం ఎంతో భారంతో పది గంటలకు మెసేజ్ పెట్టాను నేను గ్రూపులో, చర్చి గ్రూపులో నేను పెట్టినటువంటి విషయాన్ని చదివిన వాళ్ళకి తెలుస్తుంది. నేను ఎంత ఆలోచించి పరిశీలించి వివేచించి ఆ తర్వాత యవనస్తులైన బిడ్డల గురించి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ఇదే బాణి మొదలు పెట్టేశారు. ప్రతి ఒక్కళ్ళు ఇదే బాణి. అవసరమైతే ఆల్ నైట్ ప్రేయర్లో కూడా ఒకవేళ పుట్టినరోజు అనుకోండి మధ్యలో వెళ్ళిపోవడం, ఆఖరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ మధ్యలో కూడా వెళ్ళిపోవడమే. ఇక మీ ఆశీర్వాదం ఎలాగా దేవుని నుంచి పొందుతారు? ఎలా పొందుతారు ఒకసారి ఆలోచించండి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, మేము కాదు. దయచేసి గమనించండి. మేము దేవుని చేత అభిషేకించబడి, నేను దేవుని చేత అభిషేకించబడి ఈ పనికి ప్రతిష్ఠించబడిన నేను దేవుని వాక్యమును బట్టి మీ మీద ఆశీర్వాదాన్ని ఉచ్చరించటం వలన మీరు ఆశీర్వదించబడతారు. అర్థమవుతుందా? అని దానికంటే ముందు ఏంటంటే మీరు దేవునితో సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. అర్థమవుతుందా? పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు అలాగ అడుగుతారు ఇలాగ అడుగుతారు అని మీకు చిల్లడిపోతుందా? అడిగితే అడిగితే చిల్లడిపోతుందా? అడగకపోయినా పర్లేదా? అంటే బాగుండడం అనేటువంటిది ఈ దినాన్ని కోరుకోవట్లే, ఒక క్రమశిక్షణ కోరుకోవట్లేదు. స్కూల్లో మాస్టర్ ఏమో తిట్టకుండా చదువు చెప్పాలి, కొట్టకుండా చదువు చెప్పాలి. ఎక్కడొస్తుంది చదువు? అందుకనే చదువులు రావట్లే. సేవకుడు క్రమశిక్షణ చేయకుండా వాక్యం చెప్పుకుంటూ వెళ్ళిపోవాలంతే. మీరు ఆశీర్వదించబడాలి అని అనుకుంటే కనుక మొదట మీరు ఏమవ్వాలంటే మొదట సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు మీ నెత్తి మీద చేయి పెట్టినా నేను చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని కనుక జ్ఞాపకం చేసుకోకపోతే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆశీర్వదించబడలేరు. మీరు ఏమనుకుంటున్నారంటే మనుషుల వైపు చూస్తున్నారు. నేనే కాదు, ఇంకో సేవకుడు, ఇంకో సేవకుడు, ఇంకో సేవకుడు, ఎవరైనా కావచ్చు, ఎనీ మ్యాన్ ఆఫ్ గాడ్. అర్థమవుతుందా? దేవుడు ఆశీర్వదించకుండా ఎవ్వరు ఆశీర్వదించబడలేరు. దావీదు ఏమంటాడంటే, యెహోవా నా ప్రభువా నీ ఆశీర్వాదమునుంది. ఎవరు ఎవరు ఆశీర్వదించాలి? రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం గమనించినట్లయితే, దయచేసి నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. ఆమేన్. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం ఏమవ్వాలి? నిత్యము ఆశీర్వదించబడును గాక. అంటే ఒకసారి ఏదో నెత్తి మీద చెయ్యట్టించేసుకుంటూ వచ్చేద్దా?
పెట్టించుకోవద్దని కాదు నేను చెప్పేది ఏంటంటే, పెట్టుకుంటున్నటువంటి నీవు మొదట నీ బ్రతుకు సరిగా ఉండాలి. యాకోబు తల మీద చేతులు పెట్టి తండ్రి ఆశీర్వదించేశాడు. యాకోబు తన అన్నగారైనటువంటి ఆ ఏశావును మోసగించి జ్యేష్ఠత్వాన్ని తీసేసుకున్నాడు. అంత మాత్రం చేత ఆశీర్వదించబడ్డాడా? ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఎన్ని అగచాట్లు పడ్డాడో ఈరోజు ఆలోచన చేస్తే ప్రియులారా, మనుష్యులు నెత్తి మీద చెయ్యట్టినంత మాత్రాన, ఇంకోటి చెప్పనా, ఒకవేళ మనకంటే పెద్దవాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు నన్ను ఈడు ఇలా చనిపోతాడు అలా చనిపోతాడు అని కూడా శపించేశారు నన్ను. కానీ నా దేవుని కృప నా మీద ఉంది, నా దేవుని ఆశీర్వాదం నా మీద ఉంది కనుక ఈ రోజుకి నా భార్య బిడ్డలతో నేను మీ ముందు ఇలా నిలబడ్డాను. ఎవరేం చేయగలరండి? నచ్చితే ఆశీర్వదిస్తారు, నచ్చకపోతే అలాగే ఇలాగని మాట్లాడతారు. అండి, ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? మీరు ఆశీర్వదించబడాలంటే మొదట మీ బ్రతుకులు దేవుని ఎదుట సరిచేసుకోండి. మొదట దేవుని వాక్యాన్ని మీరు ప్రేమించండి. మొదట దేవుని సన్నిధిలో జరిగే ప్రార్థనలో, ఆ రోజు ఒకవేళ ప్రార్థన లేదు, ఖచ్చితంగా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోండి. దేవుని పాదాల దగ్గర గడపండి. ఇక్కడేమో కంగారు, వెంట వెంటనే ఫోన్లు వచ్చేస్తూ ఉంటాయి. అది మంచిది కాదు. ఆలోచించుకోండి. కాస్త కొంచెం సమయాన్ని తీరిక చేసుకుని ఒకసారి మీ యొక్క లైఫ్ను ఒకసారి చూసుకోండి. గోడ కడుతున్నాం, ఆఫ్టర్ ఆల్ అందులో మనం కొన్ని సంవత్సరాలు ఉంటాం. ఒకవేళ అవసరమైతే అందులో ఉంటాం, లేకపోతే అమ్మేస్తాం, ఇంకోటి కొనుక్కుంటాం, ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాం. కానీ దానికే ఏం చేస్తున్నాం అంటే ఒక ఇటుకొరక పే ఇటుక వరుస పేరుస్తూ ఉంటే, అంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది లేండి, తాపీ మేస్త్రులు ఏం చేస్తున్నారంటే అలాగా కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం చూస్తే వడంబరం వేస్తున్నారో లేకపోతే అంతే సంగతి. నేను చూసినంత వరకు అదేంటయ్యా అలాగ వెళ్ళిపోతుందండి అని ఇలా చూసి చెప్తే చూడలేదండి. అప్పుడైతే అప్పుడు వడంబరం వేసి, వడంబరం సరి చేయాలా లేకపోతే గోడ సరి చేయాలా? ఆఫ్టర్ ఆల్ మనం నివసించే ఒక ఇంటికి మనం అంతలా జాగ్రత్తగా చూసుకుని సరి చేసుకుంటా ముందుకెళ్తున్నామే. మన జీవితం ప్రియులారా ఆశీర్వాదకరంగా ఉండడం కోసం నా బ్రతుకు ఎలాగుంది, నా మాటలు ఎలాగున్నాయి, నా ప్రవర్తన ఎలాగుంది, నా కుటుంబ జీవితం ఎలాగుంది, ఈరోజు ఆలోచన చేసుకోండి. మీ బ్రతుకు ఫలభరితంగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అభివృద్ధికరంగా దేవుడు చేస్తాడు, ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయుడు. ఒకవేళ కనుక ఆ రీతిగా మీరు ఒక పుట్టినరోజులోనో పెళ్లి రోజులోనో మీరు అడుగు పెడితే ఆ సంవత్సరం మీకు మునుపటి కంటే అధికమైన మేలు నా దేవుడు కలుగు చేస్తాడు. అర్థమవుతుందా? నా దగ్గరికి రావద్దని చెప్పట్లే నేను. నా దగ్గరికి రాకముందు మీరు దేవునితో మీ యొక్క జీవితాన్ని ఏం చేయండి అంటే సరి చేసుకోండి, సరి చేసుకోండి. వాక్యంతో మీ జీవితాన్ని సరిచూసుకోండి. ఒకవేళ అయ్యా నా జీవితం ఇంకా ఆశీర్వాదకరంగా నేను ఉండాలనుకుంటున్నాను, ఉపవాసం ఉన్నానండి అని చక్కగా ఉపవాసం పెట్టుకోండి. నేను పుట్టినరోజు రోజున ఉపవాసం ఉన్నాను నేను ఎన్నోసార్లు. పెళ్లి రోజున మేము ఉపవాసం ఉన్నాం. దాదాపు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మందిరంలోనే ఉన్నాం మేము. ఎందుకంటే మీకు చెప్పే నేను చేసి చెప్తున్నానని చెప్తున్నాను మీకు.
అర్థమవుతుందా? ఎవరో విశేషం మనకు అవసరం లేదు. వాళ్ళు హ్యాపీ బర్త్డే అంటారు. ఏ రకమైన మనసుతో అంటున్నారు నీకేం తెలుసా? ఏ రకమైన మనసుతో అంటున్నారు నీకేం తెలుసా? చెప్పగలమా మనం ఏమన్నా? నిజంగా మేలు కోరే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మనం అభివృద్ధి చెందితే వారవలేని అసూయాపరులు కూడా హ్యాపీ బర్త్డే అంటారు. ఆడి ముఖం హ్యాపీ బర్త్డే అంటే అసూయ లోపల పెట్టుకుని హ్యాపీ బర్త్డే అంటే మనకేం కలిసి వస్తుందండి? కలిసి వస్తుందా? గమనించుకోవాలి మనం. సంతోషంగా ఉండాలి అని అంటే ఎవరిని బట్టి నువ్వు సంతోషించాలి? దేన్ని బట్టి నువ్వు సంతోషించాలి? ఎవరిని బట్టి? ముప్పై నాలుగవ కీర్తన మనం చూసినట్లయితే ప్రియులారా, కొన్ని మాటలు నేను మీకు వాక్యంలో నుంచి తెలియజేసి నేను ఈ సందర్భాన్ని అర్థవంతంగా ఎలాగా మీరు గడపాలో మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడు నాలుగవ చరణం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఎవరిని బట్టి సంతోషించాలి నువ్వు? యెహోవాను బట్టి సంతోషించాలి. బట్టలను బట్టి సంతోషించడం కాదు. కొన్ని పుట్టినరోజులు నాకు బట్టలే లేవు, పాత బట్టలే. అసలు బాప్తిసం తీసుకున్నప్పుడు కొంతమంది కొత్త బట్టలు వేసుకుని తీసుకునేవారు. నాకు పాత బట్టలతోనే తీసుకున్నాను. ఎందుకంటే బ్రతుకు ముఖ్యం కానీ బట్టలు ముఖ్యం కాదు నాకు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఇప్పుడు బట్టలు కానీ తీయించకపోతే ముఖం ఇలాగా ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళిపోద్ది. బతుకు ఎలాగున్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు. ఏమండి, బండి కానీ కొనకపోతే అంటే బండితోనే ఉంది నీకు సంతోషం. చూసారా? అన్నట్టుగా కనుక ఒకవేళ కేక్ కానీ తేపోతే వెంటనే దేంతో ఉంది సంతోషం? ఆఫ్టర్ ఆల్ కేక్ కటింగ్ చేస్తేనే పుట్టినరోజు ఓకే. ఏమండి ప్రియులారా, ఆలోచన చేసుకోండి, దేని బట్టి సంతోషిస్తున్నావు నువ్వు? ఆ రోజు ఒక మంచి పని చెయ్యి, ఒక మొక్క నాటు, దేవునికి స్తోత్రం. కాస్త బట్టలు లేనోడికి బట్టలు ఇయ్యి, ఆహారం లేనోడికి ఆహారం పెట్టు. కుష్ఠరోగుల ఆశ్రమానికి వెళ్ళండి, అక్కడ వాళ్ళకి భోజనం పెట్టండి. లేకపోతే రోజుకింతని వాళ్ళు చెప్తారు, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళే వండుకుని వాళ్ళే మీ గురించి ప్రార్థన చేసి వాళ్ళు ఏమంటే మన గురించి దేవుని ఎదుటి కన్నీళ్ళతో ప్రార్థన చేస్తారు. అర్థమవుతుందా? ఈ రోజున అలాంటి ఆలోచన విధానం ఉండాలి. ఈ రోజున ఏంటంటే పది మంది ఫ్రెండ్స్ని పోగేసుకోవడం, తల్లి తండ్రితో సంబంధం లేదు. పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇదే బాణీలు కొనసాగిస్తున్నారు కొంతమంది. దయచేసి అలా చేయకండి. మీ జీవితం దేవుని చేతిలో పెట్టుకోండి. ఏమి జరుగుతుందో తెలియదు. ఒకవేళ దేవుడు కనికరించి మన భారతదేశం మీదకి పాకిస్తాన్ యుద్ధానికి రాకపోతే మంచిదే. ఒకవేళ యుద్ధానికి వస్తే ఈ రోజు నుంచే మొదలు మొదలు పెడతామని చెప్పారట వాళ్ళు. మళ్ళీ కొన్ని రోజుల క్రితం మనం అందరం ప్రార్థన చేసాం కదా కన్నీళ్ళతోటి. అంటే ప్రార్థన చేసిన వాళ్ళు చేశారులేండి, అందరూ బుర్ర ఒప్పుకోండి, ఎవరో అందరూ చేయలేదు, అందరూ చేయలేదు. నిజంగా యథార్థంగా చేసిన వాళ్ళు దేవుడు కనికరించాడు, ఆ యుద్ధాన్నే ఆపాడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ రేగుతుంది, మళ్ళీ రేగేది మళ్ళీ రేపు ఒకవేళ ఈరోజు ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చెప్పలేం. ఈ రోజున్న సుఖమును బట్టి మనం ప్రియులారా సంతోషించొద్దు. దేవుని చేతిలో మనల్ని మనం అప్పగించుకుందాం. దేవుని కాపుదల తప్ప ఏది మనల్ని కాపాడలేదు. యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని సంరక్షించును, వారిని రక్షించునుంది. ముప్పై నాలుగో కీర్తన ఏడవ చరణంలో ప్రియులారా, ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఎలాంటి కాపుదల దేవుడు మనకి ఇవ్వాలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకిస్తాడు. అలాగే ఇప్పుడు ఇలాగున్నాం పరిస్థితి, యుద్ధం యుద్ధం జరిగి ఒకవేళ ఆర్థిక పరిస్థితులు కొదువుగా ఏర్పడితే కనుక ఈ రోజున నేను మీకు ఒక మాట చెప్తున్నాను ప్రియులారా, సింహపు పిల్లలైనా లేమి కలిగి ఆకలిగా ఉంటాయట, కానీ ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు. ఈ వాక్యాన్ని ఆశ్రయ ఆధారం చేసుకోండి. ఆయన యందు భయభక్తులు ఉంచేవానికి ఏమీ కొదువ లేదని రాయబడతా ఉంది. ఈరోజు ఆలోచించుకోండి, భయపడకండి. నేను చెప్పే మాట ఏంటంటే వాక్యానుసారంగా చేసుకోండి పుట్టినరోజు, వాక్యానుసారంగా పెళ్లి రోజు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. దేవునికి స్తోత్రం. మిగిలిన వారితో, నీ కుటుంబంతో సంబంధం లేకుండా, సంఘముతో సంబంధం లేకుండా, అసలు నీ గురించి ప్రార్థన చేయని వారితో, అసలు నీ భక్తి జీవితాన్ని గురించి నిన్ను ప్రోత్సహించని వారితో, అసలు నీ గురించి ఆలోచించినటువంటి వాళ్ళతో నువ్వు చేసుకోవడం అనేది నీకేమాత్రం మేలుకరం కాదని నేను మీకు ప్రేమతో తెలియచేయటానికే ఇక్కడ నిలబడ్డాను. ప్రియులారా, ఇది దేవుని ఆత్మను దుఃఖపరచడం అవుతుంది. వెళ్ళి మళ్ళీ పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని అంటే పరిశుద్ధాత్ముడు దేన్ని చూసి సంతోషిస్తాడో? వాక్యమును బట్టి నీవు నడవడాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి నీ బ్రతుకులు దిద్దుకోవడాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి ఆయన కృప కొరకు వేడుకోవడాన్ని బట్టి సంతోషిస్తాడు ఆయన. హల్లెలూయా. మంచి బట్టలు ఒకరోజు బట్టలు వేసుకున్నాం, సాయంత్రానికి అవి పాత అయిపోతాయా, కొత్తగా ఉంటాయా? ఉంటాయా? ఉండవు. ఏమండి, దాదాపుగా ఈ విషయాల్లో ప్రియులారా మనం తడబడుతున్నాం. బీదలకు పెట్టండి, కడుపు కాలుతున్నటువంటి వాళ్ళకి పెట్టండి. అర్థమవుతుందా? దిక్కు లేనటువంటి వారికి వస్త్రాన్ని ఇవ్వండి. ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో దేవుడిచ్చాడు. ఒకప్పుడు లేమిలో బాధపడ్డాం, ఈ రోజున ఇచ్చేలాగా దేవుడు మనల్ని చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు ఒక ఫస్ట్ బర్త్డే చేసుకుంటున్నారు. ఆ సమయంలో నేను అబ్బాయిని పిలిచి, ఆ కుటుంబాన్ని పిలిచి చెప్పాను, ఆ సమయంలో ప్రియులారా నేను ఒకటే చెప్పాను, ఇదిగో క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. ఈ ఆరాధనలో మీరు ఫస్ట్ బర్త్డేలో ఎంతైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నారో ఆ డబ్బులు మీరు ఎలా ఖర్చు పెడితే వచ్చినటువంటి వాళ్ళందరికీ వాక్యాన్ని వినిపించిన తర్వాత అందరికీ భోజనానికి ఏర్పాట్లు చేద్దామన్నాను. మీరు ఆలోచించుకోండి, ఇది నా ఆలోచన, ఇది మీరు ఆలోచించుకోండి అని చెప్పాను. ఆలోచించుకోండి అని చెప్తే ఆ కుటుంబం ఆ వేడుక మానేసి ఆ ధనాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళని దేవుడు విడిచిపెట్టలేదు, వాళ్ళు దేవుడు విడిచిపెట్టలేదు. ఎవరిని మనల్ని ఆశీర్వదించాలి? దేవుడే మనల్ని ఆశీర్వదించాలి. దేవుడే మన యొక్క త్యాగాన్ని లేకపోతే మన సమర్పణను ఆయనే చూడాలి. ఈరోజు ప్రియులారా ఆలోచన చేసుకోండి, పుట్టినరోజులే కావచ్చు, పెళ్లి రోజులే కావచ్చు, లేకపోతే సా సావు రోజులే కావచ్చు, అంతే కదా, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి. ఏదైనప్పటికీ కూడా వాక్యాన్ని అనుసరించి దయచేసి మీరు నడవండి. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి దిగులు పడకండి, కలవరపడకండి.